మా గురువు గారైన ఉదయ ధనలక్ష్మి గారి పాదాలకు నమస్కారం తెలియజేసుకుంటూ ఆవిడ నేర్పినటువంటి భజన పాటల్లోంచి ఒక పాట.
కావరా వేమిరా శంకరా, గిరిజావరా నా మురాలింపరా, గంగాధరాహర కావరా వేమిరా శంకరా. ఉండమని నన్నిలా ఎన్నాళ్ళకెన్నాళ్ళు, ఉండమని నన్నిలా ఎన్నాళ్ళకెన్నాళ్ళు, ఉండనివ్వదే మృత్యువు మూన్నాళ్ళు. ఉండినా ఎందరో నా వాళ్ళు, ఉంటేను నాది కర్మకు కర్తలెవ్వరు. కావరా వేమిరా శంకరా, గిరిజావరా నా మురాలింపరా, గంగాధరాహర కావరా వేమిరా శంకరా. జనన మరణములు లేక జగతి లేదురా, జనన మరణములు లేక జగతి లేదురా, ఆ జగతి తెలుసుకున్నవాడు జ్ఞాని అగునురా, జ్ఞాని అయి ఉన్నవాడు జాడ ఎరుగరా, ఆ జాడ తెలిపి నీలో మము చేరనివ్వరా. కావరా వేమిరా శంకరా, గిరిజావరా నా మురాలింపరా, గంగాధరాహర కావరా వేమిరా శంకరా.
ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి.